హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కలెక్షన్ వచ్చేసి Reference డ్రెస్సెస్ అండి. ఫ్యాబ్రిక్లో ప్రతిసారి కూడా నేను Reference డ్రెస్సెస్ అయితే స్టిచ్ చేస్తున్నాను కదా, ఆ ఫ్యాబ్రిక్ అవుట్పుట్ ఎలా ఉంటుంది, ఎలా డిజైన్ చేసుకోవాలనేసి ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్కి కూడా Reference డ్రెస్సెస్ అయితే డిజైన్ చేస్తూనే ఉన్నాను. అవన్నీ కూడా నేను 15 డేస్కి కానీ 20 డేస్కి కానీ అలా వీడియో అయితే చేస్తున్నాను. చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారండి, ఇంకా స్టిచ్ చేయండి, ఇంకా పెట్టండి అని. కొత్తగా అయితే స్టిచ్ చేయడానికి టైం ఉండట్లేదు, ఆర్డర్స్ తీసుకొని ఫాలోఅప్ చేయడానికి కూడా నాకు అసలు టైం ఉండట్లేదండి. అందుకే ప్రజెంట్ అయితే స్టిచ్చింగ్ అవైలబుల్గా లేదు. అలాగే ఇవన్నీ కూడా సింగిల్ సైజ్ అండి, మనకి 6 ఇయర్స్ సైజ్లో వస్తుంది. షోల్డర్ నుంచి ఫ్లోర్ లెంత్ వచ్చేసి 40 ఇంచెస్ సైజ్లో ఉంటుంది. ఒకటే సైజ్ ఉంటాయి, అది కూడా Reference డ్రెస్సెస్ అండి, యూజ్డ్ డ్రెస్సెస్ అయితే కాదు. చాలామంది లాస్ట్ టైం అయితే కామెంట్స్ పెట్టారు, అవన్నీ చూసాను కానీ నేను కూడా పట్టించుకోలేదు. ఎందుకంటే నాకంటూ నన్ను నచ్చే వాళ్ళు, నన్ను నమ్మే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళని చూస్తే సరిపోతుంది, నాకు హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా నేను నెగిటివ్ కామెంట్స్ అయితే పట్టించుకోవాలనుకోవట్లేదు. ఇవన్నీ కూడా యూజ్డ్ డ్రెస్సెస్ కాదు, రిఫరెన్స్ కోసం చూపించిన డ్రెస్సెస్ అండి. ఒక హాఫ్ అన్ అవర్ అలా మనకి ఫోటో షూట్ అయ్యే వరకు వేసిన డ్రెస్సెసే అండి. అందుకే నేను డిస్కౌంట్లో కూడా పెడుతున్నాను. అలాగే మనకి ఫ్యాబ్రిక్ ఏది ఎన్ని మీటర్స్ తీసుకున్నాము, ఏమేమి వేసాము, లైనింగ్స్ అవన్నీ కూడా నేను మెన్షన్ చేస్తున్నాను. అవి మీరు క్యాలిక్యులేట్ చేసుకున్నా కూడా మీకు తెలుస్తుందండి అసలు ఎంత బడ్జెట్లో ఉన్నాయి ఏంటి అని. అనవసరంగా నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు, అవి తీసుకునే వాళ్ళు కాదు ఏం కాదు, కానీ నెగిటివ్ చేయడం కోసం మాత్రమే కామెంట్స్ అయితే పెడుతున్నారు. అలా అయితే డిస్కరేజ్ చేయొద్దండి, ఎందుకంటే కొనే వాళ్ళు కూడా డిసప్పాయింట్ అవుతారు అలాంటి కామెంట్స్ చూసి. అందుకే నేను మరీ మరీ చెప్తున్నాను. అలాగే ఇప్పుడు కలెక్షన్ ఎలా ఉందని చూపిస్తాను. కలెక్షన్లోకి వెళ్ళే ముందు మాత్రం మీరు ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మాత్రం మీరు 100% సాటిస్ఫై విధంగానే నా కలెక్షన్ అయితే ఉంటుంది. మార్కెట్ ప్రైస్ కన్నా తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీలో కావాలి, 10 మందిలో స్పెషల్గా యూనిక్గా ఉండాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ ఛానల్ అయితే మీకు హెల్ప్ అవుతుంది. అలాగే ఈ కలెక్షన్ నచ్చింది అనుకోండి, వెంటనే లైక్ చేయండి. చాలామంది హడావిడిగా పర్చేస్ చేయాలనేసి సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ కూడా చేయట్లేదు. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఫస్ట్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పర్చేస్ చేయండి. అలాగే సైజెస్ కూడా నేను మెన్షన్ చేస్తున్నాను. షోల్డర్ నుంచి ఫ్లోర్ లెంత్ వచ్చేసి 40 ఇంచెస్ సైజ్ అండి. అలాగే ఏదైనా డౌట్ ఉన్నా కూడా ముందే క్లియర్ చేసుకున్న తర్వాత పర్చేస్ చేయండి. రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదు. ఏ డౌట్ ఉన్నా సరే, కలర్స్ గురించి కానివ్వండి, సైజ్ గురించి, ఇంకేదే డౌట్ ఉన్నా సరే ముందే క్లియర్ చేసుకోండి, ఆ తర్వాతనే పర్చేస్ చేసుకోండి. అలాగే ఇప్పుడు కలెక్షన్ ఎలా ఉందని చూపిస్తాను. ఫస్ట్ అయితే మనకి ఫ్యాన్సీలో అండి, ఇదైతే జార్జెట్ పైన మనకి మొత్తం కూడా గ్రాండ్ వర్క్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా మనకి ఫ్యాబ్రిక్స్లో అవైలబుల్గా ఉన్నాయి. ఈ సైజ్ కాదు మాకు ఇంకో సైజ్లో మేము స్టిచ్ చేసుకుంటాం, ఓన్గా స్టిచ్ చేసుకుంటాం అనుకుంటే ప్రతి ఒక్కటి కూడా ఫ్యాబ్రిక్లో అవైలబుల్గా ఉందండి. ఇవి మాత్రం Reference డ్రెస్సెసే చూపిస్తున్నాను. కానీ సైజెస్లో మాకు 2 ఇయర్స్ కావాలి, 1 ఇయర్ సైజ్లో కావాలని చాలామంది మెసేజ్లు పెడుతున్నారు. స్టిచ్చింగ్ అయితే అవైలబుల్గా లేదండి. ఒకవేళ పాసిబుల్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకోసం అయితే స్టిచ్చింగ్ స్టార్ట్ చేస్తాను. ప్రజెంట్ అయితే అవైలబుల్గా లేదు. నాకున్న సిచ్యువేషన్కి ఇంకా ఈ వర్కే చాలా బర్డెన్గా ఉందండి. అందుకే ఇంకా నేను స్టిచ్చింగ్ అయితే పెట్టుకోవట్లేదు.
ఇదైతే మొత్తం గ్రాండ్ వర్క్తో ఇలా స్కర్ట్ మోడల్లో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి క్రాప్ టాప్ అండి, టమాటో రెడ్ కలర్ వస్తుంది. వైలెట్ కలర్ పైన మ్యాంగో డిజైన్ అనేది చాలా గ్రాండ్గా హైలైట్ అయింది. ఇలా వస్తుంది సెట్ మొత్తం. సైజెస్ అయితే చెప్పాను కదా, 40 ఇంచెస్ వరకు మనకి కంఫర్టబుల్గా వేసుకోవచ్చు. ఆల్టరేషన్ చేసుకోవడానికి అయితే ఏం ఎక్స్ట్రా ఉండదండి, ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉండటం అలా అయితే ఏం ఉండదు. జస్ట్ చెస్ట్ సైజు మనకి వేస్ట్ సైజులోనే ఖర్చు అయితే ఉంటుంది లోపల, అది తప్ప ఎక్స్ట్రా లెంత్ పెంచుకోవడానికి అయితే ఉండదు. ఇది స్కర్ట్ మోడల్ అండి. బ్లౌజ్ కూడా ఆఫ్లోనే వస్తుంది, అందుకే నేను మెన్షన్ చేస్తున్నాను. అలాగే ఫొటోస్ కూడా ప్రతి ఒక్కటి స్క్రీన్ మీద యాడ్ చేస్తాను, అది వేసుకున్న తర్వాత ఎలా వచ్చింది ఏంటి అని. కొంతమంది ఫుల్ బ్లౌజ్ అనుకొని తీసుకోవడం అలా కన్ఫ్యూజ్ అవుతున్నారు కాబట్టి ఫస్ట్ ఫొటోస్ చూడండి, అసలు వేసుకుంటే ఎక్కడి వరకు వచ్చింది ఏంటి, అసలు సైజెస్ ఎలా ఉన్నాయని మీకు డౌట్ ఉందనుకోండి, ఏదెంత సైజ్ ఉందని కూడా మెన్షన్ చేస్తారు. ఇలా వస్తుందండి మొత్తం సెట్. ఇది ఫ్యాబ్రిక్లో కూడా అవైలబుల్గా ఉంది. మాకు స్టిచ్చింగ్ కావాలి, మేమే ఓన్గా స్టిచ్ చేసుకుంటాం అనుకుంటే ఫ్యాబ్రిక్ కూడా తీసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ప్లాజో మోడల్ అండి. ఇది కూడా జార్జెట్ పైన మంచి గ్రాండ్ వర్క్తో వచ్చింది. మనకి రెగ్యులర్గా లెహెంగాస్ కాకుండా కొంచెం ప్లాజో లాగా స్టిచ్ చేస్తే బాగుంటుంది అనేసి ఇలా మనకి ఆల్రెడీ వర్టికల్ లైన్స్లో వచ్చింది కాబట్టి స్ట్రైట్ కట్లో ప్లాజో అయితే తీసుకున్నాను. ఇలా వస్తుంది మొత్తం, చాలా బాగుంటుంది. వేసుకున్న తర్వాత మాత్రం చాలా పార్టీ లుక్గా ఉందండి, పార్టీ వేర్గా చాలా బాగా యూజ్ అవుతుంది. ఆనియన్ కలర్ పైన మొత్తం మల్టీ కలర్లో థ్రెడ్ వర్క్ ఇంకా సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. వేస్ట్ దగ్గర ప్యాటర్న్ మాత్రం ఇలా ఇచ్చాను, కర్వ్స్ డిజైన్తో ఇలా హైలైట్ చేశాను. ఎందుకంటే దీనికి క్రాప్ టాప్ ఇచ్చానండి, అందుకే వేస్ట్ అనేది కొంచెం డిజైనర్గా ఇచ్చాను. క్రాప్ టాప్ సింపుల్, మనకి ఏదైతే ప్లాజోకి వచ్చిందో అదే ఫ్యాబ్రిక్, కాకపోతే హారిజెంటల్గా తీసుకున్నాను ఆపోజిట్గా ఉండడం కోసం. ఇలా వస్తుంది. కావాలనుకుంటే మీరు పెప్లం టాప్ కూడా డిజైన్ చేసుకోవచ్చండి ఇదే ఫ్యాబ్రిక్తో. ఫ్లేర్తో కూడా ఇస్తున్నాము. అలాగే స్టిచ్చింగ్ కూడా బొటిక్ స్టైల్లోనే ఉంటుందండి. ఏదో నార్మల్గా స్టిచ్ చేసి చూపించాము కదా, రిఫరెన్స్ డ్రెస్సే కదా అన్నట్టుగా కాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే దీన్ని డిపెండ్ అయ్యే మీరు అందరూ పర్చేస్ చేసుకుంటారు కదా ఫ్యాబ్రిక్, అందుకే ప్రతి ఒక్కటి కూడా నీట్గా పర్ఫెక్ట్గా ఉంటాయండి డ్రెస్సెస్ అయితే. ఇది 3 స్టెప్ మోడల్లో ఇచ్చాను. ఇలా దేనికి అదే లేయర్ వస్తాయి. అలా అనేసి ఫ్లేర్ కూడా తక్కువ ఏం లేదండి, ఏ ఫ్లేర్కి అదే, ఏ లేయర్కి అదే మంచి ఫ్లేర్తో ఇచ్చాను. చూడండి ఎంత బాగా వచ్చిందో స్కర్ట్ అయితే, చాలా బౌన్సీగా, ఫ్లేర్ కూడా చాలా బాగా వచ్చింది. ఎంత మంచి ప్లీట్స్ వచ్చాయి, మొత్తం లేయర్ మోడల్లో వచ్చింది. ఇలా వస్తుంది స్కర్ట్, can can ఉంటుంది, లైనింగ్స్ ఉంటాయి. అలాగే దీనికి బ్లౌజ్ వచ్చేసి క్రాప్ టాప్లోనే ఇందాక చూపించాను కదా స్ట్రిప్ మోడల్లో, స్లీవ్లెస్ లాగానే ఇచ్చానండి, సింపుల్గా ఉండడం కోసం. చాలా సాఫ్ట్గా ఉంటుంది, పిల్లలు మాత్రం కంఫర్ట్గా వేసుకుంటారు. ఎన్ని అవర్స్ అయినా కూడా క్యారీ చేయడానికి కంఫర్టబుల్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఒకవేళ కాంబో లాగా కావాలనుకుంటే ఇదే ఫ్యాబ్రిక్తో శారీ లాగా అలా కూడా మీరు మిక్స్ అండ్ మ్యాచ్ లాగా చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అయితే అవైలబుల్గా ఉందండి డ్రెస్సే కాకుండా. అలాగే నెక్స్ట్ వచ్చేసి నెట్ ఫ్యాబ్రిక్లో అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. మొత్తం కట్ వర్క్ డిజైన్లో వచ్చింది. కింద డిజైన్ ఆల్రెడీ మనకి వచ్చింది కాబట్టి ఎక్స్ట్రా స్టిచ్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. డిజైనే రావడం ఇలా కట్ వర్క్లో వచ్చింది. మొత్తం సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ అయింది. కలర్ వచ్చేసి మనకి డార్క్ ఆనియన్ పింక్, కొంచెం లావెండర్ షేడ్ కూడా మిక్స్ అయిందండి. కొంచెం ఎగ్జాక్ట్ కలర్ అయితే నేను చెప్పలేకపోతున్నాను, చూడటానికి మాత్రం చాలా పార్టీ లుక్గా ఉంది.
అలాగే దీనికి సాటిన్ లైనింగ్, అలాగే కాటన్, ఇంకా can can కూడా వస్తుంది. అన్నిటికి కూడా can can add చేశాను. గ్రాండ్ లుక్ ఉంటుందండి. ఇది కూడా స్కర్ట్ మోడల్లోనే. బ్లౌజ్ వచ్చేసి మనకి ఏదైతే బార్డర్ వచ్చిందో అది తీసుకొని పైన మాత్రం లేయర్స్లో ఇలా హైలైట్ అయ్యేలాగా ఇచ్చాను. చూడండి ఎంత ప్లీట్స్ వచ్చేసి ఎంత ప్లఫీగా ఉన్నాయో. వీ నెక్తో ఇచ్చాను. బ్యాక్ ఫ్రంట్ సేమ్ ఉంటుంది. చూడండి బ్యాక్ కూడా ఇలానే ఉంటుంది. మొత్తం సేమ్ సెల్ఫ్ కలరే ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా సేమ్ సైజు ఫ్యాబ్రిక్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. ఇదైతే కాటన్లో వస్తుంది. రెగ్యులర్గా నెట్ జార్జెట్లో ఇలా వర్క్లో చూస్తాను తప్ప కాటన్లో ఇంత గ్రాండ్ వర్క్ అనేది అసలు ఉండదు. అందుకే స్పెషల్గా నాకైతే ఏదైనా యూనిక్గా ఉండాలనుకుంటాను కాబట్టి యూనిక్గా ఉండేలాగా కాటన్ మీద వేయించానండి. మొత్తం చూడండి ప్యాటర్న్ కూడా ఫుల్ సర్కిల్ స్కర్ట్ చూడండి ఫుల్ సర్కిల్లో వస్తుంది. ఇంకా నేను మొత్తం ఓపెన్ చేసినా కూడా అవ్వట్లేదు. చూడండి ఎంత వచ్చేసింది. మొత్తం వేవ్స్ డిజైన్లో వచ్చింది. చాలా బాగుందండి. మొత్తం ఫుల్ ఫ్లేర్ ఇచ్చాను. కాటన్ కాబట్టి ఈ సమ్మర్లో పార్టీ వేర్గా యూస్ చేయాలన్నా బాగుంటుంది, ఎలా అయినా బాగుంటుంది, ఏ సీజన్కైనా. దీంట్లో కూడా మనకి క్యానికెన్ వస్తుంది. డబుల్ లైనింగ్ అయితే ఇచ్చానండి. క్యానికెన్ ఉంది కాబట్టి ప్రతి ఒక్క దానికి కూడా డబుల్ లైనింగ్ యాడ్ చేశాను. అలాగే దీనికి బ్లౌజ్ వచ్చేసి ఆనియన్ పింక్ కలర్లో, బేబీ పింక్ కలర్లో ఇచ్చానండి. ఇది కూడా మనకి క్యాప్ స్లీవ్స్ ప్లీటెడ్ మోడల్లో ఇచ్చాను. సింపుల్ మోడల్ అండి ఇదైతే. స్లీవ్లెస్లో వేసుకుంటే మాత్రం సూపర్గా ఉందండి. బ్లాక్కి పింక్ కాంబినేషన్ పార్టీ వేర్గా ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి బనారసీలో అండి. ఇవన్నీ కూడా మనకి బనారసీలో వస్తాయి. విత్ బార్డర్ మనకి వర్క్తో వస్తుంది. సింపుల్ బనారసీనే కాకుండా కింద మొత్తం కూడా మంచి వర్క్తో వస్తుందండి. సీక్వెన్స్ ఇంకా ఎంబ్రాయిడరీ వర్క్తో ఇలా గ్రాండ్గా వస్తుంది. ఇదంతా కూడా మీనాకారీతో వచ్చిందండి డిజైన్ అంతా కూడా. సీ బ్లూ కలర్ పైన మల్టీ కలర్లో మనకి ఇలా వస్తుంది వర్క్ అంతా కూడా. కింద ఆల్రెడీ కర్వ్ డిజైన్ వచ్చింది. మనం స్టిచ్ చేసుకునేటప్పుడు జస్ట్ ఇలా కర్వ్స్ మనం డిజైన్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తం కూడా మనకి వర్క్ చాలా గ్రాండ్గా వచ్చింది. అలాగే బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్లో తీసుకున్నానండి. వాయిలెట్ కలర్, సీ బ్లూకి వాయిలెట్ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. ఇది కూడా స్లీవ్లెస్లో పెప్లం టాప్ అయితే ఇచ్చాను. బ్యాక్ సైడ్ మనకి విజిబుల్ జిప్ అనేది మొత్తం ఓపెన్ అవుతుందండి. వేసుకునేటప్పుడు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. కాంబినేషన్ బాగుంటుంది. వేసుకున్నా కూడా చాలా కంఫర్టబుల్గా ట్రెడిషనల్గా కూడా ఉంటుంది. మనకి సేమ్ బనారసీలోనే బార్డర్తో వచ్చినవి కూడా ఇంకా ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి onion pink with red combination. ఇదైతే ఫ్రాక్ మోడల్లో ఇచ్చానండి. లెహెంగాస్ రెగ్యులర్గా అవుతున్నాయి అనేసి ఇదైతే రాంగ్ ఫ్రాక్లో ఇచ్చాను. ఇలా మనం ఫ్రాక్ లాగా వేసుకోవచ్చు, లేదంటే మనకి బ్లౌజ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వేసుకోవాలి ఏంటి అని. ఇవన్నీ కూడా మనకి 3 మీటర్ కట్లోనే తీసుకున్నానండి. 6 ఇయర్స్ గర్ల్స్కి 3 మీటర్ కట్ అనేది మంచి ఫ్లేర్ వస్తుంది. మీరు క్యాల్కులేట్ చేసుకున్నా కూడా అసలు ప్రైస్ ఎంత అనేది మీకే అర్థమవుతుంది. అలాగే లైనింగ్ ఇచ్చాను, can can ఇచ్చాను. ఇంకా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుంది. ప్రతి ఒక్కదానికి పైపింగ్స్ కానివ్వండి, జిప్స్ కానివ్వండి, అంతా కూడా చాలా నీట్గా వస్తాయండి. ఇదైతే ఇలా ఫ్రాక్ లాగా కూడా వేసుకోవచ్చు. కావాలి ఇంకొంచెం ట్రెడిషనల్గా యాడ్ చేసుకోవాలనుకుంటే ఇలా బ్లౌజ్ లాగా మనకి లోపల నుంచి ఇక్కడ మనకి నెక్ ఇలా ఇచ్చాను కదా, లోపల నుంచి మళ్ళీ ఆనియన్ కలర్ ఫ్రాక్ అనేది ఇలా కనిపిస్తుంది. మనకి బాహుబలి స్లీవ్స్ వస్తాయి. దీనికి కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఎంబ్రాయిడరీ వర్క్లో కూడా ఫ్రాక్కి రిలేటెడ్గా ఉండే కలర్సే ఇచ్చాను. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్తో ఇలా వస్తుందండి. పెప్లం టాపే ఇలా వేసుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ అయితే జిప్ ఇచ్చాను. కలర్స్ కూడా మనకి red, yellow, green combinations traditional colours వచ్చాయి. అందులో వచ్చిన కలర్స్ ఇక్కడ ఎంబ్రాయిడరీ కూడా తీసుకున్నానండి. సేమ్ ప్యాటర్న్ సేమ్ డిజైన్లో ఇంకొక డ్రెస్ కూడా ఉంది. కలర్ వచ్చేసి డిఫరెంట్గా ఉంటుంది. లావెండర్ షేడ్కి మస్టర్డ్ కాంబినేషన్ అండి. సేమ్ ప్యాటర్న్ సేమ్ డిజైన్. ఇది కూడా మనం ఫ్రాక్ అంటే ఫ్రాక్ లాగా వేసుకోవచ్చు, లేదంటే బ్లౌజ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫుల్ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఎంత బాగా వచ్చిందో. మొత్తం కూడా వర్క్ అనేది చాలా డీటెయిల్డ్గా, చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా చాలా డీటెయిల్గా వస్తుంది. కంప్లీట్ వీవింగ్లోనే వస్తుందండి ఇది. బ్యాక్ సైడ్ చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ థ్రెడ్స్ జరీ అలాగే థ్రెడ్స్ అంతా కూడా ఇలా వస్తాయి. అలాగే దీనికి బ్లౌజ్ వచ్చేసి మస్టర్డ్ కాంబినేషన్లో ఇచ్చాను. దీంట్లో కూడా రెడ్, ఎల్లో అలాగే గోల్డ్ కాంబినేషన్స్తో బార్డర్లో ఏదైతే వర్క్ వచ్చిందో అదే కలర్స్ అయితే యాడ్ చేశాను. మొత్తం డ్రెస్ వచ్చేసి ఇలా వస్తుందండి. బాగుంటుంది, చాలా బాగుంటుంది వేసుకుంటే. అలాగే నెక్స్ట్ వచ్చేసి బనారసీలోనే వైలెట్ కలర్కి ఎల్లో కాంబినేషన్ అండి. ఇది కూడా ఫుల్ లెహెంగాలోనే ఇచ్చాను. మొత్తం చూడండి ఇలా వస్తుంది. దేనికి అదే డిఫరెంట్గా ఉంటాయండి. బార్డర్స్ కానివ్వండి, మిడిలో వచ్చిన డిజైన్ కానివ్వండి, చాలా బాగుంటాయి. ట్రెడిషనల్గా చాలా ట్రెండీగా కూడా ఉంటాయి. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇలా ఫ్రంట్ పార్ట్లో డిజైన్ వస్తుంది, స్లీవ్స్కి వస్తుంది ఎంబ్రాయిడరీ వర్క్ అండి. లెహెంగా కలర్లోనే ఫ్లవర్స్ అదంతా దీనికి రిలేటెడ్గా ఉండేలాగానే డిజైన్ చేశాను. వైలెట్కి ఎల్లో కాంబినేషన్ చాలా బాగుంటుంది ట్రెడిషనల్గా. అలాగే నెక్స్ట్ వచ్చేసి టస్సర్ ఫ్యాబ్రిక్లో అండి. ఇవన్నీ కూడా మనకి టస్సర్ ఫ్యాబ్రిక్లో వస్తాయి. ఇదైతే మనకి థీమ్ వైజ్గా వస్తుందండి, డెజర్ట్ థీమ్లో వస్తుంది. చూడండి, ఎల్లో కలర్ పైన థీమ్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి వాయిలెట్ కలర్ అండి. ఎల్లోకి violet combination. Sleeves cap sleeves అలాగే ప్లీటెడ్ మోడల్లో ఇచ్చాను. బ్యాక్ అయితే చిన్న ప్యాటర్న్ కూడా ఇచ్చాను. మొత్తం కూడా ఇలా వస్తుందండి. ఇక్కడ మనం టై చేసుకోవడం కోసం డోరీస్ కూడా వస్తాయి. ఓపెన్ ఉంటుంది ఇక్కడ బ్యాక్లో. పైన కూడా మనకి ప్రింట్ అనేది దీనికి రిలేటెడ్గా ఉంటుందండి, మ్యాచింగ్గా. మొత్తం సెట్ వచ్చేసి ఇలా వస్తుంది. దీనికి కూడా can can ఉంటుంది, డబుల్ లైనింగ్ కూడా ఉంటుంది. ఒకవేళ లైనింగ్ సింగిల్ ఉన్నట్లయితే నేను మెన్షన్ చేస్తాను. ఇవన్నీ కూడా డబుల్ లైనింగ్ అండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి టస్సర్లోనే మనకి మంచి గ్రాండ్ లుక్తో వచ్చింది లెహెంగా. పొజిషన్ ప్రింట్ ఇంకా వర్క్ వస్తుంది. అవుట్లైన్గా జెరీ ఇంకా సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. సీ గ్రీన్ పైన మల్టీ కలర్లో ఫ్లవర్స్, అలాగే బ్లౌజ్ వచ్చేసి మనకి లావెండర్ షేడ్ ఇచ్చాను ట్రెండీగా ఉండడం కోసం. సైడ్కి ఇలా టై చేసుకోవడం కోసం ప్యాటర్న్ అయితే ఇలా ఇచ్చానండి. మనకి కావాలనుకుంటే ఓనీ ఇందులో నుంచి కూడా వేసుకోవచ్చు. ఆ ప్యాటర్న్ అయితే ఇచ్చాను. మొత్తం కర్వ్స్ డిజైన్ వస్తుంది. ఇలా ఉంటుంది కాంబినేషన్ అనేది, బాగుంటుంది, చాలా బాగుంది. వేసుకున్న తర్వాత పిల్లలు కూడా చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. ఏది కూడా మేము వేసుకోము అనకుండా ఉండేటట్టే ఉన్నాయండి అన్ని ఫ్యాబ్రిక్స్ కూడా. ఎందుకంటే మా పాప వేసుకుంటుంది కాబట్టి తన రివ్యూ తీసుకున్న తర్వాతనే నేను ప్రతి ఒక్కటి కూడా స్టిచ్ చేపిస్తాను. అలాగే తను చెప్పినవి ఇది బాగాలేదు మమ్మీ, ఇది బాగుంది అంటే అదే నేను వీడియోలో చెప్తాను, ఏ ఫ్యాబ్రిక్ బాగుంది, ఎలా ఉంటుంది, ఏంటి అని అంత డీటెయిల్గా చెప్తున్నాను. ఇది వచ్చేసి మనకి యూనికార్న్ థీమ్లో వస్తుందండి. పిల్లలు చాలామంది ఇష్టపడే థీమ్ అంటే యూనికార్న్ అండి. ప్రజెంట్ ట్రెండ్ కదా మనకి యూనికార్న్ థీమ్ అనేది. ఇలా డ్రెస్లోనే ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మొత్తం వచ్చేసి టస్సర్ ఫ్యాబ్రిక్లో కర్వ్ డిజైన్లో ఇచ్చాను. కింద మాత్రం నెట్ ఫ్యాబ్రిక్తో 3 లేయర్స్ ప్లీటెడ్లో ఇచ్చానండి. మొత్తం 3 కలర్స్ ఇచ్చాను. ఇందులో ఏ కలర్స్ అయితే వచ్చాయో ఆ కలర్స్తో మనకి కింద ప్లీట్స్ కూడా వస్తాయి. అలాగే బ్లౌజ్ వచ్చేసి స్లీవ్స్కి ప్లీట్స్ ఇచ్చాను. ఫ్రంట్ పార్ట్లో మనకి ఇదే యూనికార్న్ థీమ్లో మనకి ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వస్తుంది. బ్యాక్ కూడా ప్యాటర్న్ అయితే ఇచ్చాను. బ్యాక్ సైడ్లో ఇలా వస్తుంది. దీనికి మ్యాచింగ్ అనేది చాలా బాగా వచ్చింది. లావెండర్ షేడ్లో వచ్చిందండి. ఇదంతా కూడా మల్టీ కలర్ అండి, థీమ్ వైజ్గా వస్తుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ఎలిఫెంట్ థీమ్లో ఇచ్చానండి. ఇదైతే పిస్తా గ్రీన్ ఇంకా పింక్ కాంబినేషన్లో వస్తుంది. మొత్తం కూడా బిగ్ సైజ్లో ఎలిఫెంట్స్ అనేది హైలైట్ అవుతుంది. చాలా బాగుంటుందండి. ఇలా వచ్చింది చూడండి, ఎంత క్యూట్గా ఉన్నాయి ఎలిఫెంట్స్. పిల్లలు చాలా బాగా ఇష్టపడతారండి ఇలాంటి డ్రెస్సెస్ వేసుకోవటానికి. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ కాంట్రాస్ట్ కలర్లో ఇచ్చాను. ఇక్కడైతే ఎంబ్రాయిడరీ వర్క్ అండి, దీనికి రిలేటెడ్గానే ఉంటుంది. ఇలా ఉంటుంది స్కర్ట్ మోడల్ అండి. ఇవన్నీ కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్, ఫ్యాబ్రిక్స్ దేనికి అదే చాలా యూనిక్గా ఉంటాయి. ఒకవేళ మీరు ఈ డ్రెస్సెస్ తీసుకోకపోయినా, ఫ్యాబ్రిక్ తీసుకోకపోయినా ఈ మోడల్స్ అనేవి మీకు ఖచ్చితంగా యూజ్ అవుతాయండి. దానికోసమైనా ఒక లైక్ వేసుకోండి. ఇంత కష్టపడుతున్నందుకు మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలి. ఇప్పటివరకే బాగా సపోర్ట్ చేస్తున్నారు, కానీ ఇంకా కొత్త వాళ్ళకి కూడా రీచ్ అవ్వాలి కదా, అందుకే నేను మరీ మరీ చెప్తున్నాను. ఇంతే అండి ఈరోజు కలెక్షన్. మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చి పర్చేస్ చేయాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మాత్రం ఆల్ నోటిఫికేషన్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా అప్డేట్స్ వస్తాయి. Please support me. Thank you.